హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కుమార్. నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేశాను. అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో ఏ విధంగా మెచ్యూరిటీ ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళు అయితే ఏ విధంగా చేస్తున్నాం, అవన్నీ మాకు ఈ వీడియో రూపంలో చూపిస్తాం. అది చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయినా మీకు లైక్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, చూసేద్దామా?
చూద్దాం రండి.
రెడీ? అయితే ఇప్పుడు ఉల్లిపాయల కోత మనం చూసేద్దామా? ఇప్పుడు మన బంధువులు అలాగే చుట్టుపక్కల అలాగే గ్రామస్తులు కూడా ఉల్లిపాయలు కోయడానికి చాలామంది బయటకు వచ్చారు. ఇదిగో కోస్తున్నాం. అయితే ఇదిగో బావలు, అన్నయ్యలు, తర్వాత ఇదిగో ఇక్కడ హాయ్ చెప్తున్నాడు, ఇతను ప్రెసిడెంట్ అనమాట. అయితే ఇతను మేనేజర్, ఇతను మన సభాపతి. చూడండి, అతనేమో వంట మాస్టర్. వీళ్ళు అనమాట మన మన గ్రామంలో మన ఏదైనా కార్యక్రమం జరగానే ఇలా కలిసికట్టుగా ఉల్లిపాయ కోయడం కానీ మిరపకాయలు కానీ జరగడం జరుగుతుంది. ఇదిగో చూడండి, ఇతను వంట మాస్టర్, ఇతనేమో అమ్మాయి ఫంక్షన్ హాల్ బంధువులు వాళ్ళు కూడా వచ్చారు. చూడండి చూడండి ఇక్కడ పిల్లలు, అలాగే ఇక్కడ చూడండి లేడీస్లు అందరూ కలిసికట్టుగా కోస్తున్నారు ఉల్లిపాయలు. పక్కపక్క గ్రామస్తులు కూడా వచ్చి ఇక్కడ సహాయం చేయడానికి అందరూ వచ్చారు. చూడండి, రేపు జరుగుతున్న ఫంక్షన్ భోజనాల ఏర్పాటు గురించి ఈ రాత్రి నుంచే చాలా హడావిడిగా జరుగుతుంది మా గిరిజన ప్రాంతంలో. చూడండి, అలాగా చూడండి, వంట చేయడానికి లోపల వంట పాత్రలు ఇవన్నీ రెడీ చేసి ఉన్నాయి. అయితే ఇదిగండి, ఇప్పుడు తెల్లారి చికెను చికెను కొడుతున్నారు. ఇతను గురువు అండి, పాస్టరు, అతను వంట మాస్టర్. చూడండి ఇక్కడ ఫారం కోడి చంపునోళ్ళు చంపుతుండ్రు. చూడండి ఫ్రెండ్స్, అందరూ సంతోషంగా ఉల్లాసంగా ఉన్నారు.
చూడండి అలాగా చంపేస్తున్నారు. నాటుకోళ్ళు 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 కూడా చంపేస్తారండి మా గిరిజన ప్రాంతంలో. అన్ని చికెన్ ఉంటుంది, నాటుకోడి ఉంటాయి, చేప ఉంటుంది, మటన్ ఉంటాయి, అన్ని రకరకాలుగా ఐటమ్స్ పెడుతుంటారండి మా గిరిజన ప్రాంతంలో. చూడండి నాటుకోళ్ళు అలాగే చంపుతున్నారు. ఇతను ప్రెసిడెంట్ అండి చూడండి, కూర్మారావు. చూడండి నేను నిన్నటి నుంచి చాలా మేనేజర్ అయితే తిరుక్కొని ఉంటున్నారు చూడండి. ఊరందరూ కలిసికట్టుగా సహకార సహాయాలు అందిస్తున్నారు చూడండి. గిరిజన ప్రాంతం అంటే ఈ విధంగా జరుగుతుంది. ఒక పెళ్ళి అయితేనేమండి, ఫంక్షన్ అయితేనేమి, ఇలాగ చిన్న చిన్న కార్యక్రమాలు జరగని అందరూ కలిసికట్టుగానే చేయడం జరుగుతుంది. ఇది చూడండి, ఇక్కడ బంధువులు రాత్రి వచ్చారు చూడండి. ఇక్కడ తెల్లారి వంట మాస్టర్ సాంబార్ వండుతున్నారు చూడండి. నేను సాంబార్ చక్కగా వండుతున్నానని చెప్తున్నారు. సాంబార్ బాగుంది, వాసన చూస్తుంటే సూపర్గా వాసన వస్తుంది చూడండి. వీళ్ళు బంధువులండి, వాళ్ళ మామయ్యలు, వాళ్ళ బావలు. చూడండి ఈ చికెన్ గురించి వండ వండ వండి పెట్టడానికి వంట మాస్టర్ రెడీ చేస్తున్నారు చూడండి. ఇతను కూడా యూట్యూబర్ మన రామారావు అని వంట సాయం చేయడానికి వచ్చారు. వంట కూడా సహాయం చేయడానికి చాలామంది వంట మాస్టర్లు కూడా వస్తుంటారు. ఒకరొకరు ఒకరికొకరు హెల్ప్ చేస్తుంటారు అన్నమాట చూడండి. ఇక్కడ లేడీస్లు ఆండాలు ప్లేట్లు దోముతున్నారు చూడండి. చూడండి వీళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు, హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పండి. రాత్రి మూడు గంటల నుంచి చికెన్ అయితే వాళ్ళు చెందుతూనే ఉన్నారు చూడండి. సుమారు మూడు వందల కేజీలు చికెను వీళ్ళు చెందుతున్నారు చూడండి. మా గిరిజన ప్రాంతంలో ఇలాగా చేయడం జరుగుతుంది.
అందరూ ఖాళీగా వండుకొని చూడండి, ఏదో ఒకటి పడుతూనే పని చేస్తున్నారు.
తెల్లారు కూడా చక్కగా భోజనం పెడుతున్నారు మన వాళ్ళు చూడండి.
ఇక్కడ చూడండి, తెల్లారి భోజనం. తెల్లారి మా ట్రైబుల్లో టిఫిన్ ఏమి ఉంటుందండి భోజనము.
సాంబార్ ఇది.
అలాగే చికెన్తో కాలు, బొర్ర ఇవి వండేసి అవి తెల్లారి పెడుతుంటారండి అందరూ గ్రామస్తులందరూ, బంధువులు ఎవరైనా సరే తెల్లారి
ఏదిరా ముసలోడు
పెడుతుంటారని చూడండి.
జ్యూస్ వేసుకోరా?
అన్నము, చికెన్ జ్యూస్, సాంబార్.
సరే బరే ఆమన్.
చూడండి, ఇక్కడ రమేష్ బాబా సాంబార్ పెట్టారు, చికెన్ అయితే ప్రెసిడెంట్ పట్టారు గురువారం. చూడండి, ఇతను భాస్కర్ రావు.
ఫోన్.
ఇప్పుడు భోజనం అయిన తర్వాత ఇక్కడ చర్చి ఉంటుందండి. ఫంక్షన్ అమ్మాయి ప్రార్థన చర్చి ఉంటుంది, రెడీ చేసి ఉన్నాయి. భోజనం అయిన తర్వాత చర్చి జరిగితే ఇదో పిల్లలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు అందరూ కలిసికట్టుగా తెల్లారి భోజనం చాలా చక్కగా జరుగుతుంది. మా గిరిజన ప్రాంతం ఇలాగే జరుగుతుందండి. ఏ చిన్న చిన్న కార్యక్రమం అయినా హడావిడి హడావిడి అవుతున్నాయండి. చూడండి, ఇక్కడ చర్చి స్టార్ట్ అయ్యింది, పాటలు పాడుతున్నారు సిస్టర్లు. మా ఊరు అమ్మాయిలే వీళ్ళు. చూడండి, ఉషారాణి, జ్యోతి, దొరక, స్నేహ, సంధ్య వీళ్ళు పాడుతున్నారు. అలాగే ఫంక్షన్ అమ్మాయి కూర్చొని చూడండి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి, ఫంక్షన్ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ నాన్న ఆనంద్, వాళ్ళ అమ్మ రాధ.
ఇక్కడ చూడండి, సురేష్ జోగయ్య నాయుడు కూడా చర్చిలో కూర్చున్నారు. చక్కగా ఇదిగో పాస్టర్లు వీళ్ళు ముందు కూర్చున్నారు. చాలా ఎండ వేడిగా ఉంది, అందుకే మీరు చూస్తున్నారు అందరూ. ఈ సెంటర్ మా అన్నయ్య పాస్టర్, మీ సభాపతి. చూడండి, అమ్మాయిలు చక్కగా కూర్చున్నారు, లేడీస్లు చర్చికి. పాటలు పాడేవారు పాటలు. పెళ్ళిళ్ళు అయితేనేమి, ఫంక్షన్లు అయితేనేమి, పాటలు ఉంటుంది, ఆటలు ఉంటుంది. క్రైస్టియన్.